హలో అందరికీ. ఇదేంటి నీలిమ Ramoji film city చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ టైంలో రామోజీ ఫిల్మ్ సిటీకి ఎందుకెళ్తుందా అనుకుంటున్నారా? అవునండి. రాత్రిపూటే వెళ్తున్నా రామోజీ ఫిల్మ్ సిటీకి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ 25th anniversary Ramoji film సిటీలో వెళ్ళామన్నమాట. అయితే ఎప్పుడు మనం డే టైమే చూస్తాం కానీ నైట్ టైం అసలు చూడనే చూడం కదండీ. కాకపోతే ఎళ్ళేటప్పుడు నైట్ టైం చూస్తాము. అప్పుడు ఫుల్లుగా లైటింగ్స్ ఉంటాయి. అంటే ఏమన్నా మనం ఎళ్ళినప్పుడు ఏమన్నా డేస్ సెలబ్రేషన్ డేస్‌లోనే వెళ్తాం గదా! అలా అన్నమాట. అప్పుడేమో లైటింగ్ ఫుల్‌గా ఉంటుంది. ఇప్పుడైతే ఫుల్‌గా చీకటి ఉందండి. కొంచెమే లైటింగ్ అనిపించిందనమాట. ఇది ఎంట్రీ. ఇలా మేము రామోజీ ఫిల్మ్ సిటీకెళ్ళామనమాట. ఎదురుంగా మాకు సాంఘి టెంపుల్ కనిపించిందనమాట. చాలా రోజులైందండి మేము వెళ్ళి సాంఘి టెంపుల్. అనిపించింది ఒక్కసారి మళ్ళీ వెళ్తే బావుండు అనిపించింది. ఇలా వెళ్తూ ఇద్దరం ముచ్చట్లాడుకుంటున్నామనమాట. మన 25th కూడా Anniversary వస్తుంది కదా అనేసి. ఇటు సైడ్ చూస్తే అది వాళ్ళ అక్కడ ఉండే వాళ్ళకి క్వార్టర్స్ ఏమో నేను అనుకుంటున్నానండి. అలా వెళ్తూ ముచ్చట్లాడుకుంటున్నాం అనమాట. మన 25th anniversary కూడా వస్తుంది కదా! మనం ఎట్లా చేసుకుందాము అని ముచ్చట్లాడుకుంటూ ఇద్దరము ఇలా బయలుదేరామనమాట. ఆ రోజు మా చిన్నోడు రాలేదు. వాడికి కొంచెం ఫీవర్ ఉంది. ఇగోండి మళ్ళీ సాంఘి టెంపుల్ కనిపించింది. మంచిగా దండం పెట్టేసుకున్నాననమాట దూరంగా నుంచే. మరి ఏం చేస్తాం. అలా అలా ముచ్చట్లాడుకుంటూ వెళ్తున్నామండి. ఎంత దూరం వెళ్ళినా రాదే. లోపలికి మినిమమ్ 8-10 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాల్సొచ్చిందండి. చాలా లోపలికుందనమాట. ఈ ఎంట్రన్స్‌లోనే ఎప్పుడు మనం అంటారు కదా! యాక్టర్స్ హోటల్స్‌లలో ఉంటారనేసి. ఇదేమో సితారా హోటల్ అనమాట. దాని పక్కనే తారా హోటల్ ఉంటుంది. ఇది చూస్తే నాకనిపించింది చాలా సినిమాలల్లో ఇలా ఉంటుంది. ఎన్ని సినిమాలు ఈ ఈ ప్లేస్‌లో తీసుంటారు కదా! అనిపించిందనమాట. ఇదేమో తారా హోటల్. ఎంట్రీలోనే ఉన్నాయండి తారా, సితారా హోటలు. నేను ఎక్కడో లోపలికుంటాయేమో అనుకున్నాను. నేను ఎళ్ళి కూడా చాలా సంవత్సరాలయిందనమాట. వాలెట్ పార్కింగ్ ఉంటే కార్ పార్క్ చేసేసి లోపలికి వెళ్తుంటే ఫుల్ లైటింగ్ పెట్టారండి. కలర్‌ఫుల్‌గా లైటింగ్ పెట్టారు. చాలా చాలా మంచిగా అనిపించిందనమాట. లోపలికి ఇలా ఎంటర్ అవ్వంగానే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడేమో ఫోటో బూత్ పెట్టారండి. మనం ఫోటోస్ దిగుదాం కదా! ఇప్పుడు అలా అలా పెడతారు కదా! అలా పెట్టారు. లోపల ఎంట్రీకి ఈ ట్యాగ్ ఏస్తారనమాట. మనకి. వెళ్ళంగానే వాళ్ళు దండలు మార్చుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. పూజ చేసిన తర్వాత అయ్యగారొచ్చి దండలు మార్పిచ్చారనమాట. ఏది చేసుకున్నా ఇలా దండలు మార్చుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తదండి.
ట్రెడిషనల్‌గా ట్రెడిషనల్‌గా పోవాలి. ట్రెండీగా ట్రెండీగా పోవాలి. దాని తర్వాత ఇంకొక స్టేజ్ లాగా వేశారండి. అక్కడ వాళ్ళ పిల్లలు డాన్స్‌లేస్తానికి అలా వేస్తానికేమో ఆ స్టేజ్ ఖాళీ చేసేసొచ్చి, ఇక్కడ మనందరిని కలవడం కోసమని ఇంకొక స్టేజ్ వేశారనమాట. మొత్తము 3 స్టేజెస్ దాకా వేశారండి. ఒకటేమో ఫోటో బూత్ కోసం, ఒకటేమో పైన ఫస్ట్ దండలు మార్చుకొని, కేక్ కట్ చేసుకొని, ఉంగరాలు మార్చుకునేదొకటి. దాని తర్వాత ఫోటోస్ వాళ్ళు మనం కలవటం కోసం. దాని తర్వాత welcome drink తీసుకున్నాం. స్నాక్స్ తీసుకున్నాము. దాని తర్వాత ఫుడ్ దగ్గరికి వెళ్ళాము. ఫుడ్ దగ్గర వీడియో తీద్దామంటే చాలా మంది జనాలున్నారండి. ఓన్లీ డెజర్ట్స్ తీశాననమాట. నేను కొంచెం స్వీట్ ఫేవరెట్ అనమాట. అందుకే నా ఫేవరెట్ దాకా స్వీట్స్ తీసుకున్నాను. ఇంకొకటి ఈ ఐస్ క్రీమ్ బావుందండి. ఆరెంజ్ చిల్లీ ఐస్ క్రీమ్ అంట. ఒకటి పాన్ ఐస్ క్రీమ్ తెలిసిందే. దాని తర్వాత ఇక్కడ ఎందుకు చల్లగా లేదు, చల్లగా లేదు అనుకున్నానండి. ఇలాంటివి పెట్టారండి. ఇవి పెట్టడం వల్ల అక్కడ చల్లగా లేదండి. నేను ఏంటబ్బా! వాతావరణం నేనేమో స్వెటర్స్ అవన్నీ పట్టుకొని పోయాను, చల్లగా లేదేంటి అనుకున్నాం. ఇవి పెట్టడం వల్ల చల్లగా లేదనమాట. అలా అయిపోయిన తర్వాత function మళ్ళీ బయలుదేరామనమాట. మళ్ళీ ముచ్చట్లాడుకుంటూ ఇది తారా హోటలు, అది సితారా హోటలు అని ముచ్చట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నామనమాట ఇగ. ఎంతసేపైనా మనం తొందరగా ఇంటికెళ్ళిపోవాలి గదా! మళ్ళీ నేను అశ్విక్‌ని తీసుకురాలే గదా! అలా అలా మాట్లాడుకుంటూ ఇంటికెళ్ళిపోయాము. మన 25th anniversary ఎలా చేసుకోవాలి? ఎలా చేసుకోవాలా? ఇలా చేసుకోవాలా? అనుకుంటూ ముచ్చట్లాడుకుంటూ మధ్యలో మా పిల్లలకి ఒక్కసారి వీడియో కాల్ చేసి చూపిచ్చి, అలా మళ్ళీ వెళ్తుంటే సంగీ టెంపుల్ కనిపించింది. స్వామి ఒక్కసారి పిలిపించుకోవా టెంపుల్‌కి అనుకున్నాననమాట. ఇలా మా Ramoji film city function వివరాలు మీకిలా షేర్ చేసుకున్నాను. కొంచెం నచ్చితే లైక్ చేయండి. బావుంటుంది. ఏమంటారు?